బంగ్లాదేశ్లో జనం మళ్ళీ ఆందోళన బాట. తమ డిమాండ్లపై పరిష్కారం కోసం శుక్రవారం రాజధాని ఢాకాలోని జాతీయ పార్లమెంటు భవనం ఎదుట నిరసన ప్రదర్శన చేశారు. అట్లాగే మహమ్మద్ యూనస్ నేతృత్వంలో మధ్యంతర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విషయం తెలిసిందే. అయితే జూలై నేషనల్ చార్టర్ను వారు వ్యతిరేకించారు. ఇప్పుడు అయితే ఈ చార్టర్లో తమ సమస్యలను ప్రస్తావించకపోవడం పైన వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఏడాది జూలైలో షేక్ హసీనా ప్రభుత్వం పైన పోరాటంలో చాలామంది మరణించారు, వందలాది మంది గాయపడ్డారు. బాధితులను ఆదుకోవడం పైన జూలై నేషనల్ చార్టర్లో ఎలాంటి ప్రస్తావన లేకపోవడం పట్ల జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే శుక్రవారం ఈ చార్టర్లో పార్లమెంటు భవనంలో సంతకాలు జరగాల్సి ఉంది. అయితే షేక్ హసీనా ప్రభుత్వం పతనానికి కారణమైనటువంటి నిరసనలు వారి కుటుంబ సభ్యులు పార్లమెంటు భవనాన్ని ముట్టడించారు. తమను అధికారికంగా గుర్తించి చట్టపరంగా రక్షణ కల్పించాలని, ఆర్థిక సాయం అందించాలని, పునరావాస ప్యాకేజీ ప్రకటించాలని, ఈ అంశాన్ని చార్టర్లో చేర్చాలని నినదించారు. పోలీసుల వాహనాలను ధ్వంసం చేశారు. భద్రతా సిబ్బందితో ఘర్షణకు దిగారు. ఫర్నిచర్ నిప్పంటించారు. పరిస్థితి తీవ్ర ఉద్రిక్తంగా మారడంతో నిరసనకారులను చెదరగొట్టారు పోలీసులు. బాష్పవాయువు, సౌండ్ గ్రెనేడ్లు ప్రయోగించారు. ఈ ఘటనలో పలువురు నిరసనకారులు గాయపడ్డారు. ప్రజల ఆందోళన నేపథ్యంలో కొన్ని రాజకీయ పార్టీలు చార్టర్పై సంతకాల కార్యక్రమానికి హాజరు కాలేదు. కీలకమైనటువంటి నేషనల్ సిటిజన్ పార్టీ సైతం కూడా దీనికి దూరంగా ఉంటూ వస్తుంది. మరి మరలా ఈ అల్లర్లు జరుగుతున్నాయి. మరి వారి తాలూకా డిమాండ్లు త్వరలో పరిష్కరించాలని కోరుకుందాం. అల్లర్లు సద్దుమణగాలని కూడా కోరుకుందాం. నమస్తే.